హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన ఇండియన్ రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. RRB railway recruitment board నుంచి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అనే వివరాలు అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జాబ్ నోటిఫికేషన్కు ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్లు అయితే చూద్దాం. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే రైల్వేలో 5,696 అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా 5,696 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి railway recruitment board short notification release చేసింది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఈ విషయాన్ని తెలియజేసింది. జనవరి 20, 2024 నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 19, 2024. విద్యార్హత చూసుకున్నట్టయితే 10వ తరగతితో పాటు ఐటీఐ, డిప్లొమా, అలాగే వయసు వచ్చేసి 18 నుంచి 30 ఏళ్ల వరకు వయసు అయితే ఇచ్చారు. అలాగే దీనికి వెబ్సైట్ వచ్చేసి మనము www.indianrailways.gov. అని చెప్పేసి సైట్ వివరాలు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ నోటిఫికేషను. సో ఇక్కడ మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా మొత్తం మనకు 5,696 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి సో ఎవరైతే ఐటీఐ అలాగే డిప్లొమా ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ విషయానికి వచ్చేసి 18 నుంచి 30 ఏళ్ళు మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ జాబ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి జనవరి 20 అంటే మనకు ఈ నెల 20 నుంచి, అంటే రేపటి నుంచి మనకు ఫిబ్రవరి 19 వరకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇందులో మనకు వెబ్సైట్ వివరాలు కూడా ఉన్నాయండి. www.indianrailways.gov.inలో మీరు లాగిన్ అయ్యి అనుకోండి, మీకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉంటుంది. సో దాని ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన RRB మనకు అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషను. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తాను. అలాగే మనకు దీనికి సంబంధించిన కొత్త సిలబస్ కూడా అప్డేట్ అయితే చేస్తారు. ఆ సిలబస్ ఏంటి, అలాగే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను తప్పకుండా. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడున్నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.